మళ్ళా కావాలంటే పూలేకి మళ్ళీ కూడా చేసుకుందాం.
ಹೌದಾ? ಹೆಂಗ್ வருது? எனக்கு அட்டமா வந்துடும் பின்னால் வந்தாக்கா.
రామూర్తి.
అన్నదానం చూడు బా. కర్పూరం కింద పెట్టు బా, తెగ దీనిలో ముట్టించు బా, ఊదవత్తులో ముట్టించు.
ఓకే.
కవర్ సైడ్ పెట్టు.
రెండు అరటిపండ్లు కింద తీసి పెడితే అయిపోయా. ఫస్ట్ ఏజ్ లో
వంగవీటి మోహన్ రంగా గారు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే,
వంగవీటి మోహన్ రంగా అమర్ రహే, వంగవీటి మోహన్ రంగా అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
అలా యూత్ ని పిలుచుకోవాలి, అందుకే కొంచెం మాలాంటి వాళ్ళని గట్టిగా అరిచేవాళ్ళు. ఏమన్నా అంత ఏజ్ అవునా?
అమ్మా నీది అయిపోయిందమ్మా దాదా.
ఓకేనా?
మా సోదరుడు ఫోటో కావాలి.
హేమా
వర్ధిల్లాలి.
vangaveeti Mohan Ranga, vangaveeti Mohan Ranga, Vangaveeti Mohan Ranga,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా,
జోహార్.
జోహార్ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ జోహార్ జోహార్.
వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా. ఆ. లే, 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 ఈడ, ఈడ, ఈడ.
చాలు వదిలేపా, ఏదైనా కాపాడుతుంది పోయిపా.
హ్యాపీ బర్త్డే. అలా ఇది స్టిక్కర్ పక్కన పెట్టేయాలి, స్టిక్కర్ వేసేసినారు. ఇందా.
అది పెట్టు. నేను ఒకటి పెట్టేస్తాను.
ఇప్పుడు కేక్ ఎవరైనా తినొచ్చు అన్న, షుగర్ షుగర్ లేని వాళ్ళు కేక్ తినొచ్చు.
అంతే.
ఇంకా
పూలు వేయడానికి మాల.
పట్టణంలో తెలుగు ప్రజలతో పాటు కాపు సంఘం అధ్యక్షులు ఓఎం రామదాస్ గారు, అలాగే మాజీ మేయర్ గారు, అనేక కాపు నాయకులందరితో కలిపి ఈ వేడుకల్లో ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరం. వారు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉన్నత పరిస్థితుల్లో ఆనాడు Telugu Desam party అధికారంలో ఉన్నప్పుడు కోల్పోయిన దీన్ని రాజకీయంగా ఎంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ వారు ఆ సందర్భాన్ని వాడుకొని ఈ రాష్ట్రంలో ఎటువంటి మత కలహాలు కావచ్చు, అల్లర్లు కావచ్చు జరిగినవన్నీ ప్రజలకు తెలిసినవే. కానీ Telugu Desam party కూడా వారి అబ్బాయి ఈ రోజు మా పార్టీకి మద్దతు ఇచ్చి మాతోనే ఉండారు అంటే ఆ వారి కుటుంబ సభ్యులు కానీ ఆ ఒక్క కాపునాడు సంఘం నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడాన్ని ఈ రోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. రాజకీయాల్లో అనేక రకాలుగా అలిగేషన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఒకే కుటుంబ సభ్యులుగా ఆనాడు నుండి ఈనాడు వరకు కలిసిమెలిసి మేమందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉండడం ఎంతో ఆనందకరం. అలాగే చిత్తూరు పట్టణంలో కూడా మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఒక బిల్డింగ్ కడుతున్నారు. ఎక్కడంటే మన బైపాస్ రోడ్ లో. వారి అబ్బాయిని పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఆ భవనాన్ని కూడా ఇనాగ్రేట్ చేయడానికి మేమందరూ కూడా మాట్లాడుకున్నాం. ఆ భవన నిర్మాణానికి కూడా మీరందరూ సహకరించి అతి త్వరగా పూర్తి చేసే బాధ్యత నేను కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. కావున అందరూ ఐక్యంతో కలిసిమెలిసి ఉంటే రాష్ట్ర అభివృద్ధి కూడా చెందుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఏడవ జయంతి సందర్భంగా కూడా మన చిత్తూరు నగరంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా వంగా గారంటే ఒక కాపు కుటుంబ కులస్తులనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా అన్ని కులాల మతాలకు అతీతంగా కూడా ఆయన నినాదాలు కానివ్వండి, ఎక్కడ అన్యాయం జరిగితే ఆయన ఫస్ట్ ఉండి ప్రజలకి మంచి చేయడంలోనూ ఎంతో స్ఫూర్తిగా ఉండేవారు. సో అలాంటి గొప్ప నాయకులకి స్ఫూర్తిగా తీసుకొని ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీకి వాళ్ళ అబ్బాయి రాధా గారు కూడా ఇక్కడ మన చిత్తూరులో వచ్చి మన తెలుగుదేశం కూటమికి కూడా ఆయన సపోర్ట్ చేసి, ఎందుకంటే ఒక మంచి కోసం అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఒక మంచి రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే అందరూ ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు రంగా రాధా గారు కూడా మాకు అందరికీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రంగా లాంటి ఒక మహానుభావుడి యొక్క అడుగుజాడల్లో మేమందరం కూడా నడి నడుస్తామని, కలిసికట్టుగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటాం. Thank you.
ఆ చిత్తూరు ప్రజానీకము ప్రజానీకం మొత్తం కాదు, మా పల్లి సోదరులు మొత్తం కలిసి ఆయన యొక్క పద్ధతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ సమావేశానికి వచ్చినట్టు మీ అందరికీ నా నమస్కారాలు. వంగా గారి వంగవీటి రంగా గారి యొక్క ఆశయాలతో మేము ఆయన నిశ్చయంగా అతని యొక్క అడుగుజాడల్లో మేమంతా నడిచిపోవాలని చెప్పేసి అతని కోసం మేము అందరూ ఎప్పటికీ ఆయన మర్చిపోయే ప్రసక్తి లేదు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బైపాస్ రోడ్లో మేము ఒక నిర్మించదలుచుకునేటువంటి కళ్యాణ మండపము ఆ కాపు భవన్కి అతని పేరు చెప్పే పెడుతూ అతని సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని అతి శీఘ్రంగా కంప్లీట్ చేసి రంగా రంగా గారి యొక్క పేరును శ్రేష్ఠగా ఉండేట్టుగా మేము అది నిర్మించుకుంటామనేసి ఈ యొక్క ప్రజానికి మనస్ఫూర్తిగా చెప్తున్నాను.